Hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం ఎక్కడికైనా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే మామూలుగా మనం గోల్డ్వి ఇలాంటి చైన్స్, రింగ్స్ అట్లా తీసుకొని వెళ్తూ ఉంటాం కదా. అవి మామూలుగా అయితే మనం ఇలా బ్యాగ్లో వేసేసుకొని వెళ్ళిపోతూ ఉంటాము. కానీ అలా పెట్టకండి. అలా పెట్టడం వల్ల చాలా డేంజర్ అనమాట. మనకి ఏదైనా వస్తువులు పోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. తర్వాత అలా కాకుండా మా ఇలాంటి బాక్సులు ఉంటాయి కదా, ఇంకా ఇలాంటి బాక్స్లో కూడా మనం పెట్టుకొని వెళ్తే, ఇలాంటి బాక్స్ ఇలా మనం పర్స్లో పెట్టుకొని వెళ్తాము. కానీ ఇలా మనం ఒక్కటి తీస్తే ఇంకొకటి కింద పడే ఛాన్స్ ఉంటుంది. అన్నీ ఒకే దగ్గర మనం పెట్టుకొని వెళ్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకి చాలా సేఫ్గా అయితే మనం తీసుకెళ్ళొచ్చు, అస్సలు టెన్షనే ఉండదు. ఇలా ఒక ఇలా ఒక కర్చీఫ్ అయితే తీసుకొని దాంట్లోకి మనం ఏవైనా మనం ఏం చైన్స్ తీసుకొని వెళ్ళాలనుకుంటున్నామో, గోల్డ్వి ఏమేమి తీసుకొని వెళ్ళాలనుకుంటున్నామో అవన్నిటిని కూడా ఇలాగే నేను చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసేయండి. ఇలా ఒక పిన్నిస్ తీసుకొని ఇలా కర్చీఫ్కే ఇలా పెట్టేసేయండి. ఓకే, ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి చాలా సేఫ్గా ఉంటాయి. మళ్ళీ మనం ఏది తీసుకోవాలనుకుంటామో అది మాత్రమే తీసుకోవడానికి అయితే ఉంటుంది. మామూలుగా డబ్బాలో పెడితే మనం ఒకటి రెండు చైన్స్ అయితే తీసుకొని వెళ్తాము, రింగ్స్ అట్లా తీసుకొని వెళ్తూ ఉంటాం కదా. ఒకటి తీస్తే ఇంకొకటి గబుక్కున కింద పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా ఇలా చాలా సేఫ్గా తీసుకెళ్ళచ్చు అనమాట. ఇలా మనం తీసుకెళ్లాల్సిన రింగ్స్, బ్యాంగిల్స్ ఏవైనా సరే మనం ఒక్కొక్క దానికి ఇలా ఒక్కొక్క పిన్నిస్ పెట్టేసి ఇలా జాగ్రత్తగా చుట్టేసి మనం పర్స్లో పెట్టేసి మనం లోపల బ్యాగ్ లోపల పర్స్లో పెట్టేసామనుకోండి, చాలా సేఫ్గా తీసుకెళ్ళొచ్చు. మళ్ళీ మనకి ఏది కావాలనుకుంటున్నామో దాన్ని జాగ్రత్తగా తీసుకొని అయితే మనం వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఇక్కడ నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఓకే, చాలా సేఫ్గా తీసుకెళ్ళచ్చు అనమాట. మనం ఏది వేసుకోవాలనుకుంటామో దాన్ని మాత్రమే తీసుకొని మళ్ళీ మనం అలాగే పెట్టేసుకోవచ్చు. ఓకే, ఇలా అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఈ టిప్ అయితే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అదేంటంటే ప్రతి ఒక్కరింట్లో ఇలా డోర్స్కి అయితే కింద ఇలాంటి లాక్ వేసేటివి ఉంటాయి కదా, గొల్లెం పెట్టేది. అవి అవేంటంటే పిల్లలు ఒక్కోసారి లోపలికి వెళ్ళిపోయి వాళ్ళకి తెలియకుండా వాళ్ళు గొల్లెం పెట్టేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళకి తెలీదు. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. మన పైన లాక్ పెట్టేది ఉంటుంది కదా, దానికి ఇలా మనం సైడ్ పిన్స్ పెట్టుకుంటాం కదా, దాన్ని అయితే ఒకటి పెట్టేసి అలా వదిలేసేయండి. అలా పెట్టడం వల్ల పిల్లలు ఒకవేళ లోపలికి వెళ్ళిపోయి వాళ్ళు డోర్ వేసుకున్నా కూడా వాళ్ళకి ఆ గొల్లం అనేది పెట్టకుండా పెట్టరాదనమాట. ఇంకా అది అడ్డుకుంటుంది కాబట్టి పైన ఆ పిన్ వాళ్ళకి పెట్టరాకుండా ఉంటుంది కాబట్టి మనం కూడా జాగ్రత్తగా సేఫ్గా ఉండొచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఇలాంటి బిర్యానీ బాక్సులు ఉంటాయి కదా ఇంట్లో చాలా వరకు. ఈ బిర్యానీ బాక్సుల్ని మనం చాలా రకాలుగా యూజ్ చేస్తాము. కొన్ని అయితే ఇంకా యూజ్ చేయం, పక్కన పడేస్తూ ఉంటాం కదా. కానీ ఈ బాక్స్ని ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చా అనుకుంటారు. ఇంకా ఈ బాక్స్ని మీరైతే ఇంకా వేస్ట్గా అయితే పడేయరు. ఇది చూసిన తర్వాత అయితే ఇదైతే ప్రతి ఒక్క లేడీస్కి అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఈ ఒక్క బాక్స్ని నేను మూడు రకాలుగా ఎలా యూజ్ చేయాలో చెప్తాను. ముందుగా అయితే డబ్బా పైన ఉన్న మూతను తీసుకున్నాను. దీన్ని మిడిల్లో అయితే ఇలా కట్ చేసుకున్నాను. మనకి చాలా సింపుల్గా కట్ అయిపోతుంది. మామూలుగా చాక్ని వేడి చేసినా సరే, లేకపోతే ఇలా కత్తెరతో కట్ చేసుకున్నా సరే. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ బాక్స్ మొత్తం కంప్లీట్గా కట్ చేసుకోవద్దు. చూడండి, ఈ రింగ్ ఉంది కదా, ఇప్పుడు నేను కట్ చేసుకున్న తర్వాత ఇలా రింగ్ లాగా ఉంది కదా, దీన్ని మనం ఆ డబ్బాకి మూత ఎలా పెడతామో, మూత పెడితే ఎలా వస్తుందో అలా వచ్చేలాగా అయితే చూసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా కరెక్ట్గా ఫిక్స్ అవ్వాలన్నమాట. మామూలుగా మనం డబ్బా మూత పెడితే ఎలా పెడతామో అలా కరెక్ట్గా ఫిక్స్ అయ్యేలాగా చూసుకోవాలి. తర్వాత ఈ డబ్బా కూడా అలాగే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చాక్ని వేడి చేసి ఇలా కొంచెం కొంచెంగా ఫస్ట్ చాలా నిదానంగా కట్ చేసుకోవాలి. ఇది కూడా ఒక రింగ్ లాగా అయితే మనకు వస్తుందన్నమాట. ఓకే, ఇలా దీన్ని అయితే ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం కత్తెరతో కట్ చేసుకున్నా మనకి ఈజీగా కట్ అయిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఇలాంటి డబ్బాలను అయితే ఇంకా అస్సలు వేస్ట్గా అయితే పడేరు, ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ డబ్బాను కూడా నేను యూజ్ చేస్తాను. దానిపైన ఉన్న ఆ మిడిల్లో ఉన్న ఆ పార్ట్ని కూడా నేను యూజ్ చేస్తాను. అది ఎలాగో చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ రింగ్ని చూడండి, ఇక్కడ మనం పెడితే ఫిక్స్ అవ్వాలన్నమాట. ఇది ఎందుకంటే మనకి ఇలాంటి పెద్ద పెద్ద ఫ్రేమ్స్ ఉంటాయి. మనము మామూలుగా ఏదైనా ఎంబ్రాయిడింగ్ చేసుకోవాలన్నా, డిజైన్ వేసుకోవాలన్నా, శారీస్కి కానీ లేకపోతే డ్రెస్లకు కానీ అలాంటి పెద్ద పెద్ద రింగ్స్ పెట్టుకొని వేసుకుంటాం కదా. ఆ పెద్ద పెద్ద రింగ్స్ మామూలుగా అయితే శారీకి లేకపోతే లాంగ్ ఫ్రాక్లకు అట్లా వేసుకొని చేయొచ్చు. కానీ ఏదైనా చిన్న చిన్న డ్రెస్లకు కానీ లేకపోతే చిన్నగా ఉన్న ఏదైనా క్లాత్ పైన మనం బ్లౌజ్ల పైన ఏదైనా డిజైన్ వేసుకోవాలంటే మాత్రము మనం అలాంటి పెద్దవైతే పెట్టరాదు కదా. అలాంటప్పుడు చాలా సింపుల్గా మనకి ఇంట్లోనే ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా తయారు చేసుకుని ఈ డబ్బాని ఇలా చేసేసుకోవచ్చు. ఏం లేదు, మనం మూత పెట్టినట్టుగా పైన ఒకటి కింద ఒకటి పెట్టేసి మధ్యలో క్లాత్ పెట్టేసి ఫిక్స్ చేయడమే. చాలా గట్టిగా కూర్చుంటుంది. ఇంకా మనం ఈజీగా డిజైన్ అయితే వేసుకోవచ్చు. ఇంకా కొన్ని చిన్న చిన్నగా మనం బ్లౌజ్లకి అట్లా వేసుకోవాలి అంటే మాత్రం చిన్న చిన్న ఫ్రేమ్స్ బయట నుంచి కొనుక్కొచ్చుకుంటాం కదా, అవసరమే లేకుండా మనం ఇంట్లోనే ఈ డబ్బాతో ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, ఇంకా కొంచెం చిన్నగా ఉన్న ఆ బాక్స్ మూతల్ని కూడా మనం ఇలా తయారు చేసుకుంటే బ్లౌజ్లకు డిజైన్ వేసుకోవడానికి కూడా మనకి ఒక ఫ్రేమ్ లాగా అయితే యూజ్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం ఇందులోనే మిడిల్ బాగా మిడిల్ అయితే కట్ చేసాం కదా, ఆ మధ్యలో ఉందైతే దీన్ని కూడా ఎలా యూజ్ చేయాలో చెప్తాను. ఇది కూడా లేడీస్కి అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇలా ఈ బాక్స్ మూతను, అంటే ఇది పెద్దదిగా ఉంది కాబట్టి నేను నాలుగు భాగాలుగా అయితే కట్ చేశాను, లేదంటే మూడు నాలుగు అట్లా కట్ చేసుకోవచ్చు. ఇలా నేను ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేశాను అనమాట, అన్నీ ఒకే మాదిరిగా. ఇప్పుడు కొంచెం చాక్ని వేడి చేస్తూ ఇలా హోల్స్ అయితే చేసుకోవాలి. మనం మామూలుగా చాలా సింపుల్గా హోల్స్ అయితే పడతాయి. చాక్ని వేడి చేసినా సరే లేకపోతే కత్తెరతో అలా కొంచెం అలా తిప్పినా సరే మనకి ఈజీగా హోల్ అయితే వచ్చేస్తుంది. ఒక్కొక్క దానికి రెండు రెండు హోల్స్ అయితే చేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకి మనం ఇలాంటి కమ్మలు అయితే పెట్టుకుంటూనే ఉంటాం కదా, చాలా రకాలుగా బయట మనకి దొరుకుతాయి, మనం చాలా రకాలుగా కొనుక్కొచ్చుకుంటూ ఉంటాము.
కొనుక్కొని అన్నీ ఒకే దాంట్లో పెట్టేసామనుకోండి, ఒకటి దొరికితే ఇంకొకటి దొరకదు, అన్నీ వెతుకుతూ ఉండాలి. మళ్ళీ ఇంకా అన్నీ ఒకే దగ్గర కలిసిపోతే ఆ వాటి పూసలు అవి ఏమైనా ఉంటే అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా ఏదేని దానికి విడివిడిగా మనం ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. మనం ఇక్కడ హోల్స్ చేసాం కదా, ఆ హోల్స్ చేసిన వాటికి మనం ఇలా ఆ పెట్టేసి మనం ఆ రింగ్ పెట్టేసామనుకోండి, మనకి గట్టిగా ఉంటుందన్నమాట. మళ్ళీ మనం తీసే వరకు పోదు. మళ్ళీ మనకి అన్నీ ఒకే దగ్గర ఉంటాయి, చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది, మనకి చాలా పని కూడా తొందరగా అయిపోతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఇలాంటి బాక్స్ని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఇంకొకటి అయితే చెప్తాను. ఈ బాక్స్ని కూడా వేస్ట్గా పడేయకుండా ఇలా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ చాక్ని వేడి చేస్తూ ఇక్కడ రౌండ్గా అయితే నేను కట్ చేస్తున్నాను. అంటే మనకి ఎన్ని వీలైతే అన్నింటిని కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా కొన్ని హోల్స్ అయితే చేసుకోవాలి. ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పడేసే ఈ బాక్స్ని ఇలా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు దీన్ని నేను ఇక్కడైతే సోప్ బాక్స్ లాగైతే యూజ్ చేస్తున్నాను. మనకి మనం ఇలా హోల్స్ చేసుకున్నాం కాబట్టి మనం సోప్ పెట్టుకున్నప్పుడు ఏదైనా వాటర్ ఉంటే వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి మనకి సోప్ ఎప్పటికీ డ్రైగా ఉంటుంది, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్కి అట్లా ఇలా మనం పర్స్లో అన్ని బ్రష్లు అట్లా ఏం అన్నీ పెట్టుకొని వెళ్తూ ఉంటాం కదా, అలా పెట్టుకోవడం వల్ల ఆ పర్స్లో ఏదైనా దుబ్బ ఉన్నా అంటుకుంటుంది. తర్వాత మళ్ళీ అన్నీ ఒకదానికొకటి అతుక్కుని ఉంటాయి కదా, అలా కాకుండా ఒక కవర్ని తీసుకొని ఇక్కడ నేను చూపించినట్టుగా ఇలా ఒకటి పెట్టేసి ఇలా తిప్పేయండి. మళ్ళీ ఇంకోటి పె ఇంకో బ్రష్ పెట్టి ఇంకోటి ఇలా తిప్పేయడం వల్ల మనకి అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి. ఒక బ్రష్కు ఒక బ్రష్ అంటకుండా ఉంటుంది. తర్వాత మనం తీసుకెళ్ళడానికి కూడా, క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఇలాంటి పెన్ క్యాప్స్ మనం మామూలుగా అయితే పెన్లు అయిపోయిన తర్వాత ఈ పెన్తో సహా క్యాప్ని కూడా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఈ పెన్ క్యాప్ని రెండు ఒకే విధంగా ఉన్న రెండు పెన్ క్యాప్లను అయితే తీసుకున్నాను. వీటికి ఇలా డబల్ సైడ్ టేప్ అయితే అంటించాను. ఇప్పుడు ఇదేంటంటే మనం ఎక్కడైనా సరే మనకి మామూలుగా గోడకి ఎక్కడ ఎక్కడైనా సరే మనం హాల్లో అయినా సరే ఎక్కడైనా సరే మనం ఇలా ఈ రెండింటిని కూడా ఇలా అతికించుకున్నాం అనుకోండి, దీనికి ఏమైనా ఫొటోస్ అట్లా పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. మనం మామూలుగా అయితే
ఫొటోస్ అయితే ఫోటో ఫ్రేమ్లో కానీ లేకపోతే మేకులు కొట్టేసి ఇంకా ఫొటోస్ పెట్టుకోవడం అట్లా జరుగుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా సింపుల్గా ఇలా పెన్ క్యాప్స్ని ఇలా పెట్టేసి మనం వాటిలోకి ఇలా ఫోటోని అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇలాంటి ఫొటోస్ హాల్లో పెట్టుకున్నా సరే, లేదంటే దేవుని రూమ్లో అయినా సరే ఏదైనా దేవుని ఫోటోలు పెట్టుకోవడానికి కూడా మేకులు కొట్టే అవసరం లేకుండా ఇలా దేవుని ఫోటోలు కూడా ఇలా పెట్టుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనకి ఇంట్లో పిల్లలు పిల్లలు మగ పిల్లలు ఉంటే ఏంటంటే బెల్టులు అయితే ఎక్కువగా యూజ్ చేస్తారు కదా, అవి ఏంటంటే ఒకటి రెండు ఉంటే చాలు ఇంకా అంత చిందరవందరంగా కనిపిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా చిన్నగా చుట్టేసి ఇలా పెట్టేసామనుకోండి మనకి చూడ్డానికి నీట్గా ఉంటాయి, ఈజీగా దొరుకుతాయి, బెల్టులు కూడా పాడవవు. నచ్చితే ట్రై చేయండి.
తర్వాత అద్దాలండి. ఇవి ఏంటంటే మనం పెట్టుకుంటాము, దే పడితే అది ఏ క్లాత్తో పడితే ఆ క్లాత్తో తూడ్చేస్తే అద్దాల పైన గీతలు అవి పడిపోయి సరిగ్గా కనిపించదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. ఐదు నిమిషాల తర్వాత ఆ ఫ్రిడ్జ్లో పైన ఆ మంచు అంతా కూడా వాటిపైన పడి పడుతుంది కాబట్టి ఇంకా మంచి నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. దేంతో అయితే దాంతో క్లీన్ చేయకూడదు. మనకి ఏదైనా సరే మెత్తగా ఉన్న క్లాత్తో, లేకపోతే మనకి ఆ బాక్స్లో వచ్చే ఒక క్లాత్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది, గీతలు అవి పడకుండా ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా కనిపిస్తాయి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం పిల్లలకి బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ కల్పిస్తూ ఉంటాం, లేదంటే మామూలుగా మనం కాఫీ పొడి ప్యాకెట్లు అయితే ఇంట్లో వాడుతూ ఉంటాం కదా. ఇవేంటంటే మనకు కావాల్సినంత కాఫీ పొడి తీసుకున్న తర్వాత మనం అలాగే పెట్టేసామనుకోండి, అది కొంచెం సేపటికి గడ్డ కట్టేస్తుంది. ఇంకా గడ్డ కట్టేసి మనకి అదంతా గడ్డలాగా అయిపోతుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. అందులో కొంచెం చక్కెర వేయండి. చక్కెర వేసేసి ఒక్కసారి ఇలా మనం ఊపామనుకోండి, ఆ చక్కెర కాఫీ పౌడర్ మొత్తం కలిసిపోతుంది కాబట్టి మనకి ఎన్ని రోజులు ఇలా చుట్టి పెట్టినా కూడా మనకి ఈజీగా గడ్డ అయితే కట్టదనమాట. తర్వాత ఇంకొకటి, పేస్ట్ అయిపోయిన తర్వాత పేస్ట్ పేస్ట్తో పాటు ఈ మూతల్ని కూడా వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈ మూతల్ని ఇలా డబల్ సైడ్ టేప్ అంటించేసి మనం ఎక్కడైనా హాల్లో కానీ ఎక్కడైనా సరే మనం ఇలా అతికించుకున్నాం అనుకోండి, మనం కీస్ హాల్లో అయితే కీస్ అవి పెట్టుకోవడానికి, లేకపోతే కిచెన్లో పెట్టుకుంటే ఇలాంటివి ఏవైనా కొంచెం లైట్గా లైట్ వెయిట్గా ఉన్నవి ఏవైనా సరే ఇలా వేసుకోవడానికి అయితే బాగుంటుంది. రెండు మూతలను అయితే ఇలా అతికించుకుంటే వీటి మధ్యలో ఇలా మనం లైటర్ని పెట్టుకోవడానికి అయితే చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. మేకులు అవి కొట్టకుండా అయితే ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మన ఇంట్లో ఇలాంటి సిరప్లు అయితే మనం వాడుతూ ఉంటాం కదా, ఇవేంటంటే సిరప్లు కొంచెం వాడిన తర్వాత మళ్ళీ అలాగే మూత పెట్టేసామనుకోండి, అది టైట్గా వస్తుంది, అస్సలు తీయడానికి రాదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఆ మూత సరిగా రాకపోతే ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇలా తిప్పండి. ఇలా తిప్పడం వల్ల ఆ రబ్బర్ బ్యాండ్ అనేది మనకి చేతికి ఒక గ్రిప్ లాగా ఉండి మనం తీయడానికైతే ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఒక నేను ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను. నిమ్మకాయ షాంపూని రెండింటిని కలిపి చూడండి, మనకి పదిహేను రోజులకు సరిపడే డిష్ వాష్ లిక్విడ్ని అయితే మనం చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎప్పుడైనా సపోజ్ మనకి ఇంట్లో సోప్ లేకపోయినా డిష్ వాష్ లిక్విడ్ లేదు అనుకునే టైంలో మీరు ఇది ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇందులో నేను తీసుకుంది ఒకటే ఒక నిమ్మకాయ. తర్వాత ఇక్కడ నేను హాఫ్ లీటర్ వరకు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఒక నిమ్మకాయతో పాటు ఇలా ఒక బాటిల్ అక్కడ చూపించాను కదా, ఆ బాటిల్లో ఒకటి సగం వరకు అయితే వేసుకున్నాను. తర్వాత ఇందులో ఒక షాంపూ ప్యాకెట్ అయితే కంప్లీట్గా వేసేసుకుంటున్నాను. ఇది వన్ రూపీ షాంపూ ప్యాకెట్ అనమాట. తర్వాత ఇందులోనే కొంచెం సాల్ట్, తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు సర్ఫ్, తర్వాత కొంచెం పసుపు కూడా వేస్తాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసి తర్వాత స్టవ్ పైన స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఈ నిమ్మ తొక్కలతో పాటు వేసాను కదా, ఈ నిమ్మ తొక్కలు కూడా కొంచెం ఉడికి మెత్తబడేంత వరకు మనం స్టవ్ పైన పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలా వేడి చేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఇలా కొంచెం పొంగొచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక బాటిల్లో మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇది సేమ్ మనకి డిష్ వాష్ లిక్విడ్ ఎలాగైతే మనకి యూజ్ అవుతుందో, పనిచేస్తుందో అలాగే పనిచేస్తుంది. చాలా నీట్గా గిన్నెలు అయితే చాలా నీట్గా క్లీన్ అవుతాయి. ఇక్కడ నేనైతే వడకట్టేస్తున్నాను. ఓకే, ఇలా మనం ఇక్కడ నిమ్మ తొక్కలు, గింజలు అవన్నీ ఉన్నాయి కదా, నేను ఇక్కడ వడగట్టేస్తున్నాను. ఫస్ట్ నేను ఏ బాటిల్తో అయితే వా వాటర్ వేసానో అదే బాటిల్లో అయితే నేను వేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ మనం ఒకటిన్నర బాటిల్ వేసాం కదా, ఒక బాటిల్కి కొంచెం ఎక్కువ అయ్యేంత వరకు అయితే నేను ఇక్కడ మరిగించుకున్నాను. అంటే అంతసేపు మరిగించుకున్నాను అనమాట వాటర్ని. చూడండి, ఈ ఈ డబ్బాలో ఉన్న ఈ లిక్విడ్ అయితే ఖచ్చితంగా మనకి ఒక వన్ వీక్ వరకు అయితే వస్తుంది. అంటే కొంచెం పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళు ఎక్కువగా గిన్నెలు పడతాయి అనుకుంటే మాత్రం ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఈజీగా అయితే దీన్ని యూజ్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా యూజ్ చేయాలంటే మనం సేమ్ లిక్విడ్ అయితే ఎలా కలుపుకుంటామో మామూలుగా కొంచెం లిక్విడ్ వేసేసి అందులో వాటర్ వేస్తాము. అలాగే ఇక్కడ నేను ఒక గరిటె వరకు ఆ లిక్విడ్ వేసాను, రెండు గరిటెల వరకు వాటర్ వేసాను. తర్వాత ఇక్కడ చూడండి, నేను మార్నింగ్ నుంచి ఆ గిన్నెలన్నీ కూడా ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తాను. చాలా నీట్గా క్లీన్ అవుతాయి, అసలు మీకు డౌటే అవసరం లేదు. అంటే నిమ్మకాయ వేసాం కదా, మనకి ఏవైనా నీచు వాసన ఉన్న గిన్నెలు అయినా సరే, మనం నాన్ వెజ్ అది వండుకున్నప్పుడు కొంచెం నీచుగా ఉంటాయి కదా, వాసన వస్తూ ఉంటాయి. అలాంటివి కూడా మనం ఇందులో మనం స నిమ్మకాయ వేసాం కాబట్టి నిమ్మకాయ స్మెల్ వస్తుంది, ఆ వాసన ఏమి రాకుండా ఉంటుంది. చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా పని అయిపోతుంది. ఎప్పుడైనా సరే మనకి ఇంట్లో డిష్ వాష్ లిక్విడ్ లేదు అనుకునే టైంలో మీరు ఇది ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కేవలం ఒక్క నిమ్మకాయ ఒక్క షాంపూతోనే మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఇన్ని గిన్నెలకి ఫస్ట్ కలిపింది అంతా అయిపోయింది. తర్వాత మళ్ళీ కొంచెం వేసి మొత్తం గిన్నెలన్నింటినీ కూడా క్లీన్ చేస్తున్నాను. మనం మామూలుగా డిష్ వాష్తో ఎలా అయితే మనం క్లీన్ చేసుకుంటామో, ఎలా ఎంత నీట్గా వస్తాయో సేమ్ అలాగే వస్తుంది. చాలా నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. చూడండి, ఇలా నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఇలా మనం కొంచెం లిక్విడ్ని తీసుకొని మనం ఎక్కువ గిన్నెలు అయితే క్లీన్ చేసుకోవచ్చు. నచ్చి చాలా నీట్గా క్లీన్ అవుతాయి, మీకు ఎలాంటి డౌట్ అయితే అవసరం లేదు. చూడండి, ఇక్కడ నేను ఒకే నిమ్మకాయ ఒకే షాంపూతో ఇలా తయారు చేసిన ఈ లిక్విడ్ని, ఈ బాటిల్ లిక్విడ్ని ఖచ్చితంగా ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే యూజ్ చేస్తాను. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.